తెనాలిలో గీతాంజలి అమ్మాయి చనిపోయింది. దా ఆమె చావుకి కారణం మీరే అని చెప్పి చాలా పెద్ద ఎత్తున అది కూడా సంచలనమైంది. దాని మీద మీ వివరణ ఏంటి అసలు? దానికి మీకు ఆ ఘటనకి మీకు సంబంధం ఏంటి అసలు?
ఒక విషయం ఏంటంటే భానుగారు, నేను ఆ అమ్మాయి విషయం మాట్లాడకూడదని ఎప్పుడూ అనుకుంటాను, కానీ మీరు అడిగారు కాబట్టి సందర్భంగా అప్పుడు చెప్తున్నాను నేను. అమ్మాయి చనిపోవటం చాలా బాధాకరం. ఇద్దరు చిన్న పిల్లలు, ట్రోలింగ్స్ వల్ల చనిపోయిందని కొంతమంది, లేదు సజ్జాజే ట్రోలింగ్ చేస్తేనే చనిపోయిందని మొత్తం హోంమంత్రి దగ్గర నుంచి ఆ రోజు వనిత గారు, తానేటి వనిత గారు, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి, T V nine, N T V, Sakshi media, మిగతా మీడియా అజయ్ సజ్జా అజయ్ సజ్జా అని నా ఫోటో, chandrababu గారి ఫోటో, నా ఫోటో, లోకేష్ గారి ఫోటో ఇట్లా మొత్తం వేసి రాష్ట్రం అంతా నన్ను బ్లేమ్ చేయాలని చూశారు.
తానేటువంటి
నేను ఇప్పటికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రోజు నేను ఒక క్లారిటీ ఇస్తా విషయం మీద. ఎస్, నేను ట్రోలింగ్ చేయలేదని చెప్పట్లేదు, చేశా. నేను అమ్మాయిని ఏం బూతులు తిట్టలా, తనే చెప్పింది మొత్తం మాకు ఐదు సంవత్సరాల నుంచి అమ్మఒడి వేసేసారు అంటే ఆయన మొదటి సంవత్సరం వేయలేదు అసలు వాస్తవానికి. ఇళ్ల స్థలాలు మొత్తం కట్టేశారంటే అమ్మ మనం కొంచెం మాట్లాడేటప్పుడు కూడా వెనక ముందు చూసుకొని మాట్లాడాలి, వాళ్ళు ఏది ఇస్తే అది మాట్లాడకూడదని చెప్పాము ఆ రోజు. కానీ నేను చేసిన వీడియో, అమ్మాయి వీడియోని నేను ఆరో తారీఖు నుంచి చూస్తున్నాను, నాకు తెలిసి ట్రోల్ అవుతుంది స్టేట్ వైడ్. పదో తారీఖు నేను అమ్మాయి వీడియోకి వివరణ ఇద్దామని చెప్పేసి పదో తారీఖు ఉదయం పదకొండు గంటలకు ఆ వీడియో చేశాను నేను. Just one and half minute video అది. కానీ పదో తారీఖు నేను వీడియో చేసిన ఒక గంటకి ఈ ట్రోలింగ్స్ వస్తున్నాయి, ఈ అమ్మాయి ఇట్లా చనిపోయింది ట్రోలింగ్ వల్ల అని. కానీ అమ్మాయికి ఇన్సిడెంట్ జరిగింది ఏడో తారీఖు. ఏడో తారీఖు ఉదయం పదిన్నరకు పదకొండు గంటలకు ట్రైన్ ఇన్సిడెంట్ జరిగింది. అమ్మాయి పట్టాల దగ్గర పడిపోయింది. అమ్మాయిని తీసుకెళ్ళి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. నేను ఇప్పటికీ ఏం అడుగుతున్నానంటే, నాది తప్పైతే నన్ను ఉరిదీయండి, కుటుంబం మొత్తం నన్ను ఉరిదీయవచ్చు, తప్పలేదు. ఏడో తారీఖు అమ్మాయికి ఇన్సిడెంట్ జరిగితే పదో తారీఖు దాకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? తెనాలి ఎమ్మెల్యే ఉన్నాడు కదా అన్నాబత్తుని శివకుమార్, ఆడేమైపోయాడు ఆ రోజు? ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకు పన్నెండు గంటలకు అమ్మాయి అమ్మాయికి ఇన్సిడెంట్ జరిగి చావు బతుకులో ఉన్న అమ్మాయిని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాడు ఒక బాధ్యత గల ఎమ్మెల్యే అయితే, జగన్మోహన్ రెడ్డి ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి అయితే, ఆడి ప్రభుత్వం గురించే కదా అమ్మాయి చాలా పాజిటివ్గా మాట్లాడింది. ఈరోజు ఆ అమ్మాయికి ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక్కడికి తెలియదా? సరే, ఏడో తారీఖు జగన్మోహన్ రెడ్డి కానీ, లోకల్ ఎమ్మెల్యే కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, లేకుంటే వాళ్ళ పార్టీ క్యాడర్ కానీ బిజీగా ఉన్నారనుకుందాం. ఎనిమిదో తారీఖు ఏమైపోయింది? తొమ్మిదో తారీఖు ఏమైపోయింది? అంటే పదో తారీఖు అమ్మాయి చచ్చిపోయేదాకా వీళ్ళు ఎదురు చూశారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టకపోతే అమ్మాయిని తీసుకెళ్లి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసి అమ్మాయిని బతికించే ప్రయత్నం కూడా వీళ్ళు ఎందుకు చేయలేదు?
ఈరోజు అజయ్ వల్ల చచ్చిపోయింది, అజయ్ వల్ల చచ్చిపోయింది అంటే అజయ్ వల్ల కాదు చచ్చిపోయింది, కేవలం జగన్మోహన్ రెడ్డి పైశాచికం వల్ల అమ్మాయి చచ్చిపోయింది.
మీ వల్ల చనిపోలేదని మీరు వివరణ ఇస్తున్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒక్కసారి ఆ కుటుంబాన్ని మీరే స్వయంగా వెళ్ళి ఒకసారి పరామర్శిస్తే చాలా బాగుంటుంది కదా.
తప్పకుండా తప్పకుండా వెళ్తాను నేను. నేను వెళ్ళటం మాత్రమే కాదు, ఆ అమ్మాయి చావుకు కారణం ఏంటన్న విషయాన్ని కూడా మళ్ళీ మేము వెనక్కి తీయబోతున్నాం. మా హోంమంత్రి గారు కూడా అదే పనిలో ఉన్నారు. అనితా గారు కూడా మొన్న ఆల్రెడీ చెప్పారు, ఈ రాష్ట్రంలో జరిగిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్ మేము మళ్ళీ వెనక్కి తీస్తున్నాం. ఏ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, ఈరోజు గీతాంజలి అనే అమ్మాయి ఎందుకు చనిపోయింది, అమ్మాయి చావుకు కారకులు ఎవరు, ఆ చచ్చిపోయి ఆ అమ్మాయి చనిపోవటానికా లేకుంటే అమ్మాయిని చంపేశారన్న విషయం కూడా ప్రతిదీ కూడా బయటికి రావాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎదుగుతున్నారు, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకు కూడా నిజం తెలియాలి, వాళ్ళ అమ్మ చావుకు కారకులు ఎవరనేది రేపు పొద్దున వాళ్ళు పెరిగిన తర్వాత తెలియాలి కదా. ఎంతటి పైశాచికుల వల్ల వాళ్ళ అమ్మగారు చనిపోయారన్న విషయం
ఆ ఇన్సిడెంట్ పూర్తిగా మీ మీదే బేస్ అయ్యింది కాబట్టి, అంటే హోమ్ మినిస్టర్ గారి స్పందించే ముందు మీరే ఒకసారి నేరుగా వెళ్ళి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి, అమ్మ నా వల్ల కాదు, ఈ వైసీపీ సోషల్ మీడియా వల్లనే ఇట్లా చనిపోయింది, నా వల్ల కాదమ్మా, నా తప్పు లేదని ఒక చిన్న వివరణ ఇస్తే మీ మీద ఉన్న ఆ ఇష్యూలో మీ మీద వచ్చినటువంటి ఆ నెగిటివ్ ట్రోలింగ్ కాస్త పాజిటివ్గా మారుతుంది కదా.
అంటే కాదు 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 ఒక విషయం భానుగారు, నేను వెళ్ళి మళ్ళీ ఆ కుటుంబాన్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు.
తప్పేం కాదు కదా, మీ వల్ల జరిగింది కాదు కదా.
ఇప్పుడు తప్పు కాదు, ఇప్పుడు నేనేమన్నానంటే నా వల్ల కాదని నా అంతరాత్మకు తెలుసు, నా వల్ల కాదని నా కుటుంబం అంతరాత్మకు కూడా తెలుసు. నిజంగా నా వల్లే అయి ఉంటే, నేనే చేశాను, నా వల్లే అజయ్ వల్లే అయి ఉంటే వాళ్ళ హస్బెండ్, లేకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తమామలు, లేకుంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా సరే అజయ్ సజ్జా అనేవాడి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి ఏ స్టేషన్లో అయినా సరే. అది జరగలేదంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కుటుంబానికి కూడా తెలుసు అది అతని వల్ల కాదు, ఎవరి వల్ల అన్న విషయం ఆ కుటుంబానికి కూడా బాగా తెలుసు. కాబట్టి నేను ఈ విషయాన్ని ఎక్కువ ప్రొలాంగ్ చేయదలుచుకోవట్లే. అమ్మాయి ఎక్కడున్నా సరే అమ్మాయి ఆత్మ శాంతించాలి, ఆ బిడ్డలు సంతోషంగా బ్రతకాలి, అంతే తప్ప మనం గెలిచాం కదా ఇది మళ్ళీ నేను బురదేసి జగన్ మీదో లేకుంటే వాడి ఇంకోటి మీదో వేసి తీసుకొచ్చి నేను మళ్ళీ ఆ విషయాన్ని రచ్చకీడ్చి నేనేదో లబ్ధి పొంది నేను ఏమీ చేయలేదు నేను మంచోడిని అని నాకు ఒక సర్టిఫికేట్ ఏం అవసరం లేదు.